కూటమి ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైపోయిందనేసి చెప్పుకోవచ్చు. కూటమి అధికారం చేపట్టిన నాటి నుంచి మహిళల అదృశ్యం, మహిళల మీద అఘాత్యాలు, అదేవిధంగా దాడులు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు, విచ్చలవిడిగా ఇసుక దోపిడీ, నా సామిరంగా మామూలుగా లేదు. ఎక్కడా కానీ పోలీసులు పట్టించుకోవడంలే. ఎందుకంటే వాళ్ళు ఎక్కడైనా సరే పట్టించుకుంటే పైనుంచి ఒత్తిడి, వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? కొంతమంది పోలీస్ అధికారులు ఉంటారు నిజాయితీగా పనిచేసే వాళ్ళు, కొంతమంది ఉంటారు కూటమి ప్రభుత్వానికి దగ్గరగా ప్రయాణం కూడా చేస్తుంటారు. అటువంటి వాళ్ళు చూస్తూ పోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి రావాల్సింది వెనక నుంచి వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళు సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇప్పుడు జరుగుతున్నది అదే. కంప్లీట్గా లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా జీరో. గంజాయి అనేది మారుమూల గ్రామాలకు కూడా వెళ్ళిపోయింది. ఆ విధంగా స్ప్రెడ్ అయిపోయింది గంజాయి. మారుమూల గ్రామాల్లో గంజాయి తాగి విచ్చలవిడిగా రచ్చ చేస్తున్నారు. పల్లెటూళ్ళలో గంజాయి ఎంత దారుణం అండి. అదేవిధంగా నిన్న శ్రీకాకుళం ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో కళాశాల హాస్టల్లో దారుణమైనటువంటి ఘటన కూడా చోటు చేసుకుంది. ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి రెస్పాన్స్ లేదు లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, అదేవిధంగా ధర్మాన కృష్ణదాస్ గారు వెళ్ళి పరామర్శ కూడా చేశారు. ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి కానీ పోలీస్ అధికారుల నుంచి కానీ ఎటువంటి రిప్లై లే. అంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంది కూటమి ప్రభుత్వం. ఆ శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల జరిగినటువంటి ప్రభుత్వ హాస్టల్ ప్రభుత్వ హాస్టల్లో జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైన విషయం. హాస్టల్లో భద్రతా చర్యల మీద ఇప్పుడు ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. నిన్న రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు, నిన్న కాదు గురువారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు హాస్టల్లోకి అక్రమంగా ప్రవేశించి డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థిని మీద దారుణానికి కూడా ఒడిగట్టాడు. హాస్టల్లో మిగిలిన విద్యార్థులు చూస్తుండగానే ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి యువతిని లాక్కెళ్ళినటువంటి కామాంధులు ఆ విద్యార్థి మీద లైంగికంగా దాడికి కూడా పాల్పడ్డారు. తర్వాత అక్కడి నుంచి గప్చిప్గా పారిపోవడం కూడా జరిగింది. ఈ దాడిలో తీవ్రంగా గాయపడినటువంటి బాధితురాలు అపస్మారక స్థితిలో కూడా చేరుకునింది. వెంటనే ఆమెను హాస్పిటల్కి కూడా తరలించారు. అంతా అయిపోయిన తర్వాత పోలీసులు ఆ సంఘటనా స్థలానికి వెళ్ళి కేసు నమోదు చేసుకుని విచారణ చేపడతామని చెప్పేసి వెళ్ళిపోయారు. హాస్టల్లో, ప్రభుత్వ హాస్టల్లో, ప్రభుత్వ కాలేజీ హాస్టల్లో భద్రతా లోపాల మీద విద్యార్థినులు అదేవిధంగా వారి తల్లిదండ్రుల్లో భయాందోళనలు కూడా వ్యక్తమవుతున్నాయి. బాధితురాలి ఒంటి మీద తీవ్ర గాయాలు, అదేవిధంగా బీభత్సం, ఇంకా ఆ విధంగా చేసేశారు. ఇంకా అదేవిధంగా తీవ్ర గాయాలు ఉన్నట్లు కూడా వైద్యులు కూడా నిర్ధారించడం జరిగింది. ఈ ఘటన మీద బాధితురాలి తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. హాస్టల్ నిర్వాహకుల మీద కూడా మండిపడుతున్నారు. ఇది మంచిది కాదు. ఆంధ్రప్రదేశ్లో చిన్నారులు, యువతుల మీద అత్యాచారాలు ఎక్కువైపోయాయి గత ఏడు ఎనిమిది నెలల్లో. రాష్ట్రంలో ఏదో ఒక మూలాన ఏదో ఒక సంఘటన రోజు జరుగుతూనే ఉంది, మనం చూస్తూనే వస్తున్నాం. అయినా ఈ దారుణాలకు అడ్డుకట్టపడడం లేదు. మహిళా రక్షణకు సంబంధించినటువంటి దిశ యాప్ ఏమైందన్న ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింటే దిశ యాప్ ఇప్పుడు లేకపోవడం దారుణం. ఆ దిశ యాప్ కానీ ఉంటే ఎవరి మీద సరే దాడికి ఎవరైనా ప్రయత్నం చేస్తే ఆ మొబైల్ని అలా షేక్ చేస్తే అసలు ఇమీడియట్గా పోలీసులు అక్కడ వాలిపోయేవాళ్ళు. ఇప్పుడు ఫోన్ చేసి కంప్లైంట్ ఇచ్చినా కానీ పోలీసులు రావడం గగనం అయిపోయింది. అలాంటి దారుణమైన పరిస్థితిలో ఉంది.